Hari నామదేవ కీర్తన కరి ప్రేమ భరే నాచ పాండురంగా.
శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. పరబ్రహ్మలింగం భజే పాండురంగం. పాండురంగ స్వామి వారి గురించి చెప్పాలి అంటే ఆయనని పరబ్రహ్మము యొక్క చిహ్నముగా చెప్పారు. లింగము అంటే చిహ్నము. లేదు, ఆశాంతము పరబ్రహ్మమునందు ఎవరు లయం చేయగలరో, మనల్ని సాక్షాత్తు బ్రహ్మస్వరూపులుగా మార్చగలరో ఆయన పాండురంగడండి అన్నారు ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు. పరబ్రహ్మలింగం భజే పాండురంగం అని చెప్తారు. అలాంటి పాండురంగడు, రుక్మిణీ సమేతుడైనటువంటి పాండురంగడు, విఠల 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 అని అందరూ పిలిచేటటువంటి పాండురంగడు, ఏ భజన చేసినా ఏ గానము చేసినా ఎవరి నామము పూర్తి చేయకపోతే, ఎవరి యొక్క నామానికి సంబంధించిన గానము పూర్తిగా చెప్పకపోతే ఆ భజన పూర్తి కాదు. అలాంటి పాండురంగడు, పాండురంగడి యొక్క అభంగో భజనో ఏదో ఒకటి పాడకుండా ఎప్పుడూ భజన పూర్తి కాదు. అక్కడ ఉన్నాడు పాండురంగడు, ఇక్కడ ఉన్నాడు. అక్కడున్న పాండురంగడే ఇక్కడ కూడా ఉన్నాడయ్యా, ఆయనది లే ఆయన లేనిదెక్కడా అని అందరూ చేతులు పట్టుకొని అలా పంటలు పట్టుకున్నట్టుగా పట్టుకొని తిరుగుతూ ఆడుతూ ఉంటారు. చంద్రభాగా తరంగాల్లో భక్తులందరూ వెళ్తూ ఉంటారు. ఎలాంటి పాండురంగడు! నామదేవునైతేనేమిటి, జ్ఞానదేవునైతేనేంటి, జానాబాయినైతేనేమిటి, మీరాదేవినైతేనేంటి, అట్లాగే తుకారాంనైతేనేంటి, ఇట్లాంటి మహామహా పండితులైనటువంటి మహాజ్ఞానులైనటువంటి ఘోరాకుంబాదుల్ని అందరినీ అనుగ్రహించినటువంటి పాండురంగ. ఆ పాండురంగడి యొక్క వైభవమే, ఆ పండరిపూర్ యొక్క వైభవమే చాలా విశేషంగా ఉంటుంది. ఆయన ఎటు చూసినా అంతే. ఆ స్వామిని ముట్టుకుంటేనే, వెళ్ళి ఏకాదశి రోజు ముట్టుకుంటే విశేషం. మిగతా అప్పుడు పాదాలు ముట్టుకొని ముట్టుకొని అరగదీస్తున్నారు. కానీ ఆ స్వామి యొక్క పాదాలను ఇట్లా స్పర్శ చేస్తేనే, పదస్పర్శ చేసినంత మాత్రానే విశేషమైనటువంటి పుణ్యం వస్తుంది. అలాంటి ఆ పాండురంగడు రెండు చేతులు ఇలా భుజానికి వేసుకొని నిల్చుంటాడండి పాండురంగడు. ఎందుకు భుజానికి వేసుకున్నాడు? ఎవడొస్తాడు రా నా భక్తులు మీకోసం ఎదురు చూస్తున్నాను అన్నట్టుగా రెండు చేతులు వేసుకొని ఉంటాడు. ఆయన భక్తుడింట్లో కుండలు తయారు చేసేవాడిగా వస్తాడు. ఆయన భక్తుల ఇంట్లో పంట పండించాల్సి వస్తే కులముతో దేంతోటి సంబంధం లేకుండా వెళ్ళి అక్కడ అద్భుతంగా పంటలు పండిస్తూ ఉంటాడు.
అసలు పాండురంగడి యొక్క దివ్యత్వం, వైభవం ఏ ఒక్కళ్ళు వర్ణించలేరు. భక్తికి పరాకాష్ఠ కావాలి, జ్ఞానానికి పరాకాష్ఠ కావాలి అంటే పండరిపూర్కి వెళ్ళు, అక్కడ ఉన్నటువంటి స్వామిని అర్చించు. ఆయన నీకు అవసరమైనటువంటి సమస్తమైనటువంటి విద్యలని, భక్తి జ్ఞాన వైరాగ్యాల్ని తృణప్రాయంగా ఇలా ఇవ్వగలిగినటువంటి మహానుభావుడు అని చెప్తారు. అలాంటి పాండురంగడు రుక్మిణీదేవికి ఎప్పుడండి కళ్యాణం చేసేది పండరిపూర్లో అంటే ఆషాఢమాసములో శుద్ధపక్షములో ఏకాదశి రోజు, దాన్ని శయనైకాదశి అని కూడా అంటారు. ఆ రోజు స్వామి యోగ నిద్రలో పడుకోవడానికి వెళ్తారు. ఆ పడుకుంటే ముందు అందరితోటి ఆటలాడి, మనందరితో పాటలు పాడి, మనందరితోటి కలిసి మన హృదయాలలోకి వచ్చి చక్కగా అన్ని రకాలైనటువంటి ఆ సొబగులు, అందాలు ఎలా అయితే ఆ రోజు గోపికల్ని అనుగ్రహించినటువంటి స్వామి ఆ శరదృతువులో ఎలా అనుగ్రహించాడో, ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు కృష్ణయ్య పాండురంగడలా అనుగ్రహించి భక్తులందరినీ అప్పుడు ఆయన ఆ నిజాత్మతత్వము అనేది హృదయంలో ఉంచేట్టుగా చేస్తాడు. కాబట్టి అలాంటి ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు పాండురంగ రుక్మిణి కళ్యాణం చేయటము అనేది ఎప్పటి నుంచో సంప్రదాయంగా వస్తోంది. మా ఆదిశంకర భక్త సమాజము, మా తత్వం చారిటబుల్స్ ట్రస్ట్ సంయుక్త నిర్వహణలో పాండురంగ రుక్మిణి కళ్యాణం అలకాపురి కాలనీలో నిర్వహించబడుతుంది. మా కమ్యూనిటీ హాల్లో విశేషంగా అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ స్వామివారి యొక్క కార్యక్రమంలో పాల్గొని అక్కడ వ్యాఖ్యానాల్ని విని కళ్యాణాన్ని చూసి తరించి రకరకాలైనటువంటి ప్రసాదాలన్నిటినీ కూడా చక్కగా ఆరగించి ఆ స్వామికి ఆ అమ్మవారికి జరిగే కళ్యాణ మహోత్సవం ఏమిటయ్యా అంటే, నా బుద్ధి ఆ రుక్మిణి అమ్మవారు, సర్వవ్యాపకమైన పరమాత్మ పాండురంగడు, నా బుద్ధి ఎప్పుడూ సర్వవ్యాపకమైన పరమాత్మతో కలిసి ఉండడమే వీళ్ళిద్దరికీ నేను చేస్తున్న కళ్యాణము అని చక్కగా ఆచరించబడుతుంది. స్వామివారికి అద్భుతంగా కళ్యాణము అనేటటువంటిది నిర్వహించుకోవడం అవుతుంది. కాబట్టి వివరాలన్నీ కూడా మా తత్వం చారిటబుల్ ట్రస్ట్ ఫోన్ నెంబర్ ఇక్కడ కింద వేయటం జరుగుతుంది. ఆ ఫోన్ నెంబర్లు కింద తీసుకొని తప్పకుండా అందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క కళ్యాణంలో పాల్గొని వసంతోత్సవాలు ఆడుకొని స్వామి యొక్క కృపకి పాత్రలు కాగలరు అని చెబుతూ తప్పకుండా అందరూ పాల్గొనండి. అలకాపురి కాలనీ కమ్యూనిటీ హాల్లో ఈ కార్యక్రమం అవుతుంది అని చెబుతూ పాండురంగడు రుక్మిణీదేవికి నమస్కరిస్తూ, ఆయనని మనందరికీ అందించిన మహాత్ములైన భక్తులందరికీ నమస్కరిస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.
నామదేవ హరి నామదేవ హరి నామదేవ కీర్తన కరి ప్రేమ భరే నాచ పాండురంగా.
నామదేవ హరి నామదేవ హరి నామదేవ కీర్తన కరి ప్రేమ భరే నాచ పాండురంగా.